కల్లుగీత కార్మికులకు మద్యం షాపుల్లో కేటాయింపులో 10% రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించడం ఎంతో హర్షణీయమని గౌడ సంఘం నేత తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బుర్ర వెంకటేశ్వర్లు గౌడ్ తెలిపారు. నెల్లూరు నగరంలోని కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో ఆదివారం గౌడ సంఘం నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌడ కులస్తులు ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుకు గురయ్యారని వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సముచితమైన నిర్ణయం తీసుకున్నారని కొనియాడారు. కల్లుగీత కార్మికులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గౌడ సంఘం నేతలు జానా రామచంద్రయ్య గౌడ్, వెంపులూరు భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ మద్యం షాపులను గౌడ కులస్తులకు కేటాయించడం వల్ల ఆర్థికంగా నిలదొక్కుంటారని పేర్కొన్నారు. అనంతరం గౌడ కులస్తుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం రాష్ట్ర నేత అన్నం దయాకర్ గౌడ్, కేఎన్ఆర్ గ్రూప్ అధినేత కుడుముల నాగేశ్వరరావు గౌడ్, అలాగే కోసూరు కేశవులు, నాసిన మల్లికార్జున గౌడ్, కోవూరు సుబ్బారావు గౌడ్, మారుబోయిన జనార్దన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఒక చిన్న మీటింగ్ ఒక మధ్యస్థం పోతే గౌడు కూర్చునేదానికి కూడా మనకేమి లేదు అన్నప్పుడు, అయా నాది ఒకటి ఉంది, ఏమంటే ఇస్తాను టెంపరవరీగా, ఏది మీరన్నీ సెటరేట్ చేసి షాపులన్నీ సెటరేట్ చేసుకునేదానికి అవకాశంగా ఉంచే పని అయితే ఇస్తాను, అన్ని వసతులు ఉన్నాయి, ఇంకా ఏదన్నా చైర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఇస్తాను, మీరు వాడుకోండి. ఏదో ఎవరో ఒకరు ముందుకు రాకపోతే టౌన్లో మనకంటే చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు, ఉన్న అవకాశం ఉంది కాబట్టి నేను ఇస్తాను. బొల్లేని పక్కన మా కాంప్లెక్స్, ఆ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోరు ఒక పోర్షను మీకు నా ఆఫీస్ ఎంత ఉందో అంతే ఆఫీస్ మీకు కూడా ఇస్తాను. ఈ టెంపరీగా ఈ సెటరేట్ చేసుకున్నట్టు పెద్దలు గౌరవులు అందరూ చెప్పినట్టు వాళ్ళ విధానాలు మీకు నచ్చితే తీసుకోవచ్చు, నేను అవకాశం ఇస్తున్నా. కానీ ఇందాక చెప్పినట్టు గౌడు సోదరులందరూ కూడా డబ్బులు పోతాయి వస్తాయి అనేది కాదు, మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏదో కష్టమో సుఖమో అందరం కూడా ఒక మండలంలో ఒక షాప్ వస్తే ఆ మండలంలో ఉన్న ట్యాపర్స్ అందరినీ కూడా కలిపి వాళ్ళకి 20 పైసలు వస్తే 5-5 పైసలు నలుగురు తీసుకుంటారు. ఆ విధంగా మీరు కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ తెలియజెప్పేదంటే చాలామంది మంచి అవకాశం వచ్చింది, ఇది ఎలా వాడుకోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి అని కన్ఫ్యూజన్లో ఉంటారు. దీనికి మనం ఒక ఐక్యవేదిక పెట్టాం నెల్లూరులో, గౌడ ఐక్యవేదిక అని ఆల్మోస్ట్ ఆల్. కాబట్టి మీ డౌట్స్ ఏమన్నా ఎలా అప్లై చేయాలి, ఎవరిని అప్రోచ్ కావాలి అని కన్ఫ్యూజ్ కాకుండా నెల్లూరులో ఉండే మన బుర్రా ఇండస్ట్రీ ఆఫీసు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ దయాకర్ గారు అయితేనేమి, జయరామచంద్ర గారు అయితేనేమి, ఎవరైతే మీకు పరిచయం ఉన్నారు నెల్లూరు టౌన్లో వాళ్ళు కాంటాక్ట్ అయితే ఇక్కడ కమిటీ ఉంది కాబట్టి మీరు ఎలా చేయాలి అనే విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ దాన్ని ఫాలో అవుతున్నారు ఆశిస్తున్నాం. Thank you.
గౌడ్ సంఘం నెల్లూరు జిల్లా గౌడ్ సంఘం ఈరోజు మేము గౌడ సంఘీయులంతా నెల్లూరు జిల్లా తరఫున అందరిని కూడా పిలిపించి ఖాళీ ట్యాపర్స్ సొసైటీ ప్రెసిడెంట్ని ఈరోజు మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి మంచి హృదయంతో మాకు 10% బ్రాందీ షాపుల్లో మీరు 10% రిజర్వ్ చేయటం మాకు ఇది చాలా గొప్ప విషయం. ఏ నాయకుడు కూడా ఇప్పుడు దాకా చేయనటువంటి విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తించి ఈ గౌళ్ళు కూడా ఈ ఒక్క సొసైటీకి మనకు అవసరం అని, ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బలపడాలని చెప్పి 10%
మమ్మల్ని గుర్తించారు. కేటాయించడం.
కేటాయించినందువలన ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా తెలుగుదేశం తరఫున గెలిచిన వాళ్ళు మా గౌడాస్కి ఇచ్చినట్టు కోటాని సహకరించి మేము షాపులు పెట్టుకునేదానికి మాకు ఫుల్ మద్దతు ఇస్తారని కోరుకుంటూ ఈరోజు మేము అందరం కూడా జిల్లా మొత్తం మీద.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతో ఈ గౌడ్లకి రాబోయేటువంటి ఈ నెలలో రాబోయేటువంటి బ్రాందీ షాపుల్లో మాకు 10% అనేది గౌడ్ సంఘీయులకి కేటాయించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిది గౌడ్లు చాలా వెనకబడి ఉన్నారు ఆర్థికంగా, సామాజికంగా.
Audio Jungle.